అందరికీ నమస్కారం. Welcome to Bruno the Warrior YouTube channel. ముందుగా మీకు అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం తెలియజేయడం కోసం అర్జెంటుగా ఈ వీడియో చేయడం జరిగింది. అదేమిటంటే, గత కొన్ని రోజుల నుంచి apsrtc ఉద్యోగులకు ఎవరైతే higher pension కోసం జాయింట్ డిక్లరేషన్ ఇచ్చి ఉన్నారో వారిలో కొంతమందికి ఈపీఎఫ్ఓ నుంచి మెసేజ్లు రావడం జరిగింది. మరి ఆ మెసేజ్లో సారాంశం ఏమిటంటే, మీ యొక్క higher pension application form process ఇంకా జరగలేదు, మరి ఈ నెలాఖరు అంటే ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు లోపల మీ యొక్క అప్లికేషన్ ప్రాసెస్ చేయకపోతే మీ higher pension రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది అని ఆ మెసేజ్ యొక్క సారాంశం. మరి దీనికి సంబంధించి హెడ్ ఆఫీస్ వారు ఒక క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అదేమిటంటే, higher pension ఆప్షన్ రిజెక్ట్ అయిన అంటే higher pension ఆప్షన్కు ప్రాసెస్ చేయకుండా వారి యొక్క అప్లికేషన్లు పెండింగ్లో ఉండడానికి గల కారణం వారికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ అడుగుతూ ఒక లెటర్ను ఈపీఎఫ్ఓ వారు జనరేట్ చేయడం జరిగింది. మరి ఈ క్లారిఫికేషన్ లెటర్లో ఆ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొన్ని వివరాలను ఆఫీస్ వారు దాన్ని సర్ది సరిచేసి పంప పంపగలరని ఆ క్లారిఫికేషన్ లెటర్లో ఇవ్వడం జరిగింది. ఉదాహరణకు ఆ క్లారిఫికేషన్ లెటర్లో కొంతమంది ఉద్యోగులు అంటే కొంతమంది జాయినింగ్ డేటు తప్పుగా ఉండడమో, లేకుంటే జాయినింగ్ డేట్ నుంచి వాళ్ళకి సంబంధించినటువంటి హయ్యర్ వే వేజెస్ సరిచేసి పంపకపోవడమో, లేకపోతే ఒక్కోసారి కొంతమంది సస్పెన్షన్ రిమూవ్డ్ ఉన్నప్పుడు ఆ సంబంధించిన కాలానికి సంబంధించి ఆ గ్యాప్ ఏదైతే ఉందో దాన్ని దాన్ని సరిచేసి పంపడం, ఇటువంటి క్లారిఫికేషన్ అడుగుతూ లెటర్ను ఈపీఎఫ్ వారు జనరేట్ చేసి ఉన్నారు. మరి ఈ విధంగా ప్రస్తుతం ఈ రోజు వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది వందల తొంభై ఐదు మంది సంబంధించినటువంటి E P F O higher pension joint declaration ఇచ్చిన వారికి ఈ క్లారిఫికేషన్ లెటర్ను అడుగుతూ జారీ చేయడం జరిగింది. మరి ఈ క్లారిఫికేషన్ లెటర్ వచ్చిన వాళ్ళు ఆ క్లారిఫికేషన్ లెటర్ను ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ఆ క్లారిఫికేషన్ లెటర్లో ఈపీఎఫ్ వారు ఏం క్లారిఫికేషన్ అడిగారో దానికి సంబంధించినటువంటి వివరాలను ఇమ్మీడియట్గా మీరు తీసుకొని దాన్ని ఆఫీస్ వారికి ఇస్తే, అంటే మీరు సంబంధించిన యూనిట్ ఆఫీసులో ఇస్తే వారు దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఈపీఎఫ్ఓకు పంపడానికి అవకాశం ఉంటుంది. మరి ఈరోజు మనం ఈ వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఈపీఎఫ్ఓ పెండింగ్లో ఉన్నటువంటి లిస్టులో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క లిస్టును మనం ఈ వీడియోలో డిస్క్రిప్షన్ కింద ఇస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఎవరైతే వారి యొక్క పేర్లు ఉన్నాయో వాళ్ళంతా కూడా వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా క్లారిఫికేషన్ లెటర్ను మీ యొక్క మొబైల్ ఫోన్లో కానీ లేదా సమీపంలో ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్ల ద్వారా కానీ డౌన్లోడ్ చేసుకొని దాన్ని జిరాక్స్ తీసి మీ యొక్క యూనిట్ ఆఫీసులో ఇవ్వగలరని కోరుతున్నాను. అలాగే మరి ఈ క్లారిఫికేషన్ లెటర్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనే వీడియో కూడా మనం దాన్ని డెమో కూడా మీకు చేసి చూపిస్తాను. ఒకవేళ మీరు దాన్ని ఫాలో అయితే మీ మొబైల్ ఫోన్లోనే మీరు డౌన్లోడ్ చేసుకొని మీరు ఆఫీసులో ఇవ్వవచ్చు. కాబట్టి ఉద్యోగులు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియో చూసిన వాళ్ళు ఆ లిస్ట్లో పేరు ఉంటే కనుక మీరు క్లారిఫికేషన్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని దానికి సంబంధించిన వివరాలను ఆఫీసులో సమర్పించవలసిందిగా మన ఛానల్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. మరి చివరగా నాదొక ముఖ్యమైన విన్నపం, మీరు కనుక మొదటిసారి మన ఛానల్ను విజిట్ చేసినట్లయితే వెంటనే ఈ వీడియో నుండి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన టచ్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సరే, ఇక ఆ క్లారిఫికేషన్ లెటర్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ముందు చూస్తాము. ఆ తర్వాత మీకు ఆ లిస్టును చూపిస్తాను. ఆ ఆ లిస్ట్ యొక్క ఎక్సెల్ ఫైల్ కానీ లేక పీడిఎఫ్ ఫైల్ కానీ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సరే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ముందుగా క్లారిఫికేషన్ లెటర్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. దీనికోసం మనం గూగుల్ సెర్చ్ బార్లో మెంబర్ పోర్టల్ అని టైప్ చేసి సెర్చ్ చేస్తే తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ పేజీలో ఓపెన్ అయినటువంటి మెంబర్ హోమ్ పైన టచ్ చేయాలి. మెంబర్ హోమ్ పైన టచ్ చేస్తే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజీ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ మొబైల్ ఫోన్లో డెస్క్టాప్ సైట్ ఆన్ చేసి పెట్టుకోండి. ఒకవేళ ఆఫ్లో ఉంటే డెస్క్టాప్ సైట్ ఆన్ చేస్తే మనకు సిస్టంలో కానీ ల్యాప్టాప్లో కానీ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మనకు చూపించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఈ ఓకే అని టచ్ చేస్తే అది వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఈ పేజీ మనం కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ మనకు track application status for pension on higher wages important links దాని కింద ఉంటుంది, దానిపైన టచ్ చేయాలి. ఆ విధంగా టచ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ అవుతుంది. ఇక్కడ దీని పేజీని కొంచెం పై స్క్రోల్ చేస్తే ఇక్కడ క్లిక్ here అనే ఒక ఆప్షన్ వస్తుంది. ఆ క్లిక్ here పైన మళ్ళీ టచ్ చేయాలి. ఆ విధంగా టచ్ చేసిన తర్వాత మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది.
ఇక్కడ యుఏఎన్ అనే బాక్స్ పైన టచ్ చేసి ఆ రౌండ్ సర్కిల్ ఉంది కదా, దానిపైన టచ్ చేసి దాని ఎదురుగా యుఏఎన్ నెంబర్ని ఎంటర్ చేసి దాని కింద క్యాప్చర్ని ఎంటర్ చేసి గెట్ ఓటీపీ పైన టచ్ చేయాలి. నేను ఒక యుఏఎన్ నెంబర్ ఎంటర్ చేసి మీకు లాగిన్ అయ్యి చూపిస్తాను. ఇక్కడ క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ I hereby అని కన్సెంట్ లెటర్ పైన టిక్ మార్క్ ఇచ్చి గెట్ ఓటీపీ పైన టచ్ చేయాలి. వచ్చిన ఓటీపీని అక్కడ ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ పైన టచ్ చేయగానే మళ్ళీ మనకు నెక్స్ట్ పేజ్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో acknowledgement number, member I D, establish name, submitted on, view P D F, establishment application status, action by employer on, remarks by employer, original P D F, దాని కింద కరెక్షన్ సార్ట్ పీడిఎఫ్, ఇది మనకు కావాల్సింది. దాని కింద డౌన్లోడ్ యారో గుర్తు కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేయాలి. దాని దానిపైన టచ్ చేస్తే మనకు కరెక్షన్ సార్ట్ లెటరు అంటే క్లారిఫికేషన్ లెటరు మనకి ఇక్కడ మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఒకసారి దాన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఆ ఉద్యోగి యొక్క క్లారిఫికేషన్ లెటర్, అంటే ఈపీఎఫ్ఓ వారు ఏదైతే క్లారిఫికేషన్ అడుగుతూ ఇచ్చారో అది ఈ లెటరు. దీంట్లో ఏమి ఇచ్చారు? Initial joining year wages not tallying with paybill register wages. So ఇది ఈపీఎఫ్ఓ వారు అడిగినటువంటి క్లారిఫికేషన్. మరి ఈ క్లారిఫికేషన్ లెటర్ను మరి తీసుకొని ఆఫీసులో ఇస్తే దీనికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్ను ఆఫీసు వారు సమర్పించడం జరుగుతుంది. మరి ఎవరెవరైతే ఉద్యోగులకు క్లారిఫికేషన్ అడుగుతూ లెటర్ జారీ చేయబడిందో వారి యొక్క అక్నాలజ్మెంట్ నంబరు, వారి యొక్క స్టాఫ్ నంబరు, వారి యొక్క డిపో ఇక్కడ మనకు చూపించడం జరిగింది ఈ లిస్టు. మరి ఈ లిస్టును నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని మీ పేరు కనుక దీంట్లో ఉంటే మీరు వెంటనే ఆన్లైన్లో ఈ క్లారిఫికేషన్ లెటర్ డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క యూనిట్ ఆఫీసులో ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి. మరి మీరు ఈ లిస్టును మీ మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకున్న తర్వాత లిస్ట్ మొత్తం వెతకాల్సిన అవసరం లేకుండా మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క పేరు, మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ యొక్క పేరు ఉంటే కనుక ఇక్కడ చూపించడం జరుగుతుంది. దాన్ని ఎలా మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి కనుక్కోవాలో ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ పైన మనకు సెర్చ్ ఆప్షన్ అంటే భూతద్దం గుర్తు కనిపిస్తుంది కదా, దానిపైన టచ్ చేస్తే మీకు కీప్యాడ్ ఓపెన్ అవుతుంది. అప్పుడు మీ యొక్క స్టాఫ్ నెంబర్ను ఆ కీప్యాడ్లో ఎంటర్ చేస్తే మీ పేరు కనుక ఉంటే కనుక ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ విధంగా దాన్ని టచ్ చేస్తే ఇక్కడ మీ యొక్క స్టాఫ్ నెంబర్ ఎంటర్ చేసి ఆ సెర్చ్ ఆప్షన్ పైన టచ్ చేస్తే, అంటే భూతద్దం గుర్తు కనపడుతుందా కీప్యాడ్లో, దానిపైన టచ్ చేస్తే మీకు చూపించడం జరుగుతుంది. ఉంటే కనుక మీరు వెంటనే డౌన్లోడ్ చేసుకోండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thanks for watching.